జిల్లా కలెక్టర్ చేసి ఇస్తాడు ఆయన ఆఫీస్కి పోతే. నేను స్పెషలా స్పెషలా నువ్వు? ఒక మాజీ మంత్రి వస్తే మర్యాద తెలీదా నీ ఆఫీస్కే? ఒక మాజీ మంత్రి వస్తే కూర్చో, పైనుంచి దిగొచ్చారు అందరూ. ఎంత ఎంత గౌరవిస్తున్నావు నీ ఆఫీస్కి వచ్చిందంటే.
నా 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 వస్తానన్నా వెనక్కి.
నీ ఆఫీస్ ఎన్నేళ్ళు నీ అనుభవం? ఎంతమంది చూశాను నేను కూడా నీ ఐఏఎస్ ఐపీఎస్ జిల్లాల మంత్రి నేను తెలుసా?
మీకు పంపించిన వాళ్ళు ఎవరు పంపించారు అనేది నాకు తెలియదు. నేనే నేనేమ నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ఇది దీనికి సంబంధించి ఇందులో మేమన్నీ కూడా జెన్యున్ ఎంక్వైరీ చేసుకుని పెట్టుకున్నాం.
Take action.
తర్వాత ఇంకొకటి, రెండవది సార్,
గ్రామ సభలు పెట్టారా మీరు? గ్రామ సభలు పెట్టారా? ఏ ఊరు? ప్రభగిరిపట్నం గ్రామ సభ పెట్టారా?
ప్రభగిరిపట్నం, ఓట్లపాలెం, వావనపర్తి, ఓసిపల్లి.
ప్రభగిరిపట్నం గ్రామ సభ గ్రామ సభ అనేది ఇప్పుడు గ్రామ ఎంజాయ్మెంట్ తీర్చడానికి గ్రామ సభ పెట్టమని మాకు ఇక్కడ ఏం రూల్స్ ఏమి లేవు సార్.
ఇప్పుడు ఎంజాయ్మెంట్లో ఉందా అదంతా? ఐదు వందల పదహారు ఎకరాలు, ఐదు వందల పదహారు ఎకరాలు ఎంజాయ్మెంట్లో ఉందా?
సార్ ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు మామూలుగా ఎంజాయ్మెంట్ అంటే సార్, భూమి అంతా కూడా ఎంజాయ్మెంట్ చేసుకుంటేనే ఎంజాయ్మెంట్ ఏం కాదు, మామూలుగా బీడుగా కూడా ఉంటుంది కొంత
ఓహో, అంటే కొండ పొరంబోకులు వినవా?
సార్. కొండ
నువ్వు అంటే నాకేం అనుభవం లేనట్టు చెప్పాకు.
సార్
నేను కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్గా చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను, నువ్వేదో కొత్తగా నాకు నేర్పిస్తున్నావు.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
సార్
ఒకటి, ఒక గ్రామంలో పోయినప్పుడు కొండ పొరంబోకులు, మేత పొరంబోకులకి నువ్వు గ్రామ సభ పెట్టకుండా వన్ సైడ్ వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే పేర్లు రాసి పెడతారా? దాంట్లో ఇంకెవరు తెలుగుదేశం వాడు ఒక్కడు ఉండడా? నిజం నువ్వు చెప్పేది అంత న్యాయం అయితే తెలుగుదేశం వాడు ఒక్కడు ఉండడా? పచ్చి వైసీపీ వాళ్ళు ఉంటారా?
దగ్గర ఉంది ఇందులో సార్
నేను ఒక్క మాట అడుగుతున్నాను.
సంతకాలు పెట్టడం మీరు ఇస్తున్నాను సార్, అడిగితే కూడా మీరు ఇవ్వట్లేదు కదా.
అసలు ఇస్తాం రాదు, మూడో విడత, సెకండ్ విడత, థర్డ్ విడత మీరేమి పట్టాలు ఇచ్చిన రోజు కూడా లేదు కదా.
సంతకాలు పెట్టి మాకు రికార్డు రావాలంటే మీరు ఇస్తుంటే మేము అడిగినప్పుడు ఇప్పుడు మొగుళ్ళూరుది అడిగాము,
మాట్లాడండి మాట్లాడండి
మొగుళ్ళూరుది అడిగాము, అడిగితే మేము ఎవరు చెప్పాను మీకని మాట్లాడాము. మాకు ఇంకెందుకని మిమ్మల్ని అడిగితే కూడా మాకు రావడం లేదు, దొంగగానే అనం కదా.
అసలు విఆర్ఓ కూడా సార్ విడతలో పట్టాలు ఇస్తారు కదా, అసలు ఎవరెవరికి ఇచ్చారంటే విఆర్ఓ కూడా ఇవ్వడం లేదా. మనకి పులుకుల పంచాయతీ నేను ఇచ్చా ఉంటాడు కదా, పది ఇచ్చాడు, ఇరవై ఇచ్చాడు, ముప్పై ఇచ్చాడు అంటే మనకు ఆ పేరు లిస్ట్ మనం కూడా ఇవ్వడు విఆర్ఓ.
ఇంక సంతకం పెట్టిన లిస్ట్ మాకు రావాలంటే ఎట్లా వస్తుంది? ఇంతకుముందు ప్రతి ఎంఆర్ఓ ఏ ఆఫీసుకు పోయినా లిస్ట్ అడిగితే ఇస్తున్నాను గౌరవంగా. ఇప్పుడు అది లేదు అసలు.
బత్తులపల్లి
ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ లిస్టే లేదు.
అసలు ఎత్తేసిందే.
సరే ఉండు,
బత్తులపల్లి పంచాయతీలో బత్తులపల్లి పంచాయతీలో మీరు గత ఇచ్చిన ఒక్క ఇక్కడ పనిచేసే ఒక విఆర్ఏ, మీ దగ్గర పనిచేసే ఒక విఆర్ఏ పన్నెండు ఎకరాలు రాశారు.
గోవర్ధన్ రెడ్డి చెప్తే అది ఇస్తారు అంతే.
కోటా వాకాల్లో కాపురం ఉంటే కోటా వాకాల్లో కాపురం ఉంటే అక్కడ అమ్మాయి ఇస్తే బత్తలపల్లి ఇచ్చారు.
అతను ఒక్కడే అతను ఒక్కడే పేరు మీద పన్నెండు ఎకరాలు పెట్టామా?
అతని ఫ్యామిలీ సార్, ఒకే రేషన్ కార్డు సార్. మీరు ఎంక్వైరీ అవును సార్, అవును, వాళ్ళ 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 ఫ్యామిలీ రేషన్ కార్డు ఒకటే ఉంది.
అది అలాంటిది ఏదన్నా ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగి ఉంటే నాకు అలాంటిది ఏదైనా జరిగి
రేషన్ కార్డు ఆ విఆర్ఏకి ఒకటే ఉంది ఆ ఫ్యామిలీకి.
నేనే నేను చెప్పేది నేనేమంటున్నా
మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి.
వినవయ్యా, నువ్వు విను. ఒక రేషన్ కార్డు మీద ఎక్కడో విఆర్ఓ విఆర్ఏ పనిచేస్తుంటే ఆయన కుటుంబ సభ్యులకి ఎన్ని ఎకరాలు?
పన్నెండు ఎకరాలు సార్.
పన్నెండు ఎకరాలు ఉంది అంటే అది కూడా నువ్వు తెలుసుకోలేకపోతే ఎందుకు నువ్వు ఎంఆర్ఓ
ఇంకోటి కోటావాకాల్లో వాళ్ళ చెల్లెలు ఉంది, కోటావాకాల్లో పెళ్ళి పది
అది కూడా ఫేకే ఉన్నట్టు
నేనేమంటున్నానంటే
సంవత్సరాలు ఆమె కట్టిస్తారు పట్ట ఈ
మీరు చెప్పేదాన్ని బట్టి.
ఇప్పుడు అతను ఒక్కడే పేరు మీదే పన్నెండు ఎకరాలు అయితే మేము.
పంచాయతీలో.